వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించాలని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి అన్నారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా మంగళవారం రవాణా శాఖ ఆధ్వర్యంలో ఏలూరులో చేపట్టిన బైక్ ర్యాలీని స్థానిక పోలీస్ పెట్రోల్ బంక్ వద్ద జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్యతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. శ్రద్ధ వహించండి అనే నినాదంతో రోడ్డు భద్రతపై నెల రోజుల పాటు ప్రతిరోజు వివిధ రూపాల్లో అవగాహన కలిగించే అంశాలపై రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. హెల్మెట్ ధరించిన వారిపై అపరాధ రుసుం విధించబడుతుందని, ఆయా పరిస్థితులను బట్టి వారి లైసెన్సులు కూడా రద్దు చేయడం జరుగుతుందని అన్నారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ హెల్మెట్ ధరిస్తే రోడ్డు ప్రమాదాల సమయంలో ప్రాణాపాయం నుంచి బయటపడవచ్చునని తెలిపారు. మొదటిసారిగా అపరాధ రుసుం విధించాలని, తర్వాత అదే తప్పు చేస్తే వారి లైసెన్స్ను అధికారులు రద్దు చేస్తారని అన్నారు. మైనర్లకు తల్లిదండ్రులు వాహనాలు ఇవ్వకూడదని సూచించారు. ఈ ర్యాలీలో నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మాజీ కార్పొరేటర్ చోడే వెంకటరత్నం, ఇన్ఛార్జ్ ఉప రవాణా commissioner KSMV Krishnarao, Eluru RDO Achyuta Ambareesh, Eluru DSP D Shravan Kumar, DM&HO doctor Malini, అదనపు DM&HO doctor Nageswararao, Sai Swarna Honda showroom అధినేత సోమేశ్వరరావు, పలువురు పోలీస్ రవాణా శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మనం నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్ 2025ని నడుపుకుంటున్నాము. అది మనం జనవరి 16th నుంచి ఫిబ్రవరి 15th దాకా ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ని we are conducting. ఆ టూ వీలర్ యాక్సిడెంట్స్ కూడా ఇందులో మనకు 290 డెత్స్, 628 ఖచ్చితంగా రిడక్ట్ చేసి ఉండొచ్చు if they are wearing helmet అని చెప్పేసి మనకు స్టడీస్ చెప్తుంది. సో అందువల్ల హెల్మెట్ వేసుకోవడం చాలా ఇంపార్టెంట్. చాలా రూల్ ప్రకారం కూడా అది వేసుకోవాల్సిందే. అది చేసుకోలేదంటే ₹1000 fine and also suspension of driving licence for a period of 3 months. So February 1 నుంచి చాలా స్ట్రిక్ట్గా అది ఇంప్లిమెంట్ చేయబోతున్నాము. సో ఈ 3 డేస్ గ్యాప్ కూడా ఏమైనా హెల్మెట్ లేకుండా ఉంటే ఇప్పటికే కొనుక్కోండి అని చెప్పేసిన టైం వాళ్ళకి ఇచ్చి ఉన్నాము. సో ఫిబ్రవరి 1 నుంచి చాలా స్ట్రిక్ట్గా ఇది చూస్తాము.
అందరికీ కూడా నమస్కారం. మరి ట్రాఫిక్ వారోత్సవాల్లో భాగంగా ఏదైతే ప్రజలందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తున్నారో, ఇవాళ హెల్మెట్ పెట్టుకోవాల్సిన అవసరం గురించి మరి అందరికి కూడా అవగాహన కల్పిస్తూ, రేపు 1వ తారీఖు తర్వాత మరి హెల్మెట్ పెట్టుకోకుండా ప్రయాణం చేస్తే మరి వాళ్ళ మీద ఫైన్లు కానీ కఠిన చర్యలు కానీ తీసుకోవడం జరుగుద్దని చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా జరుగుతున్న యాక్సిడెంట్ల వలన కానీ ప్రజానీకానికి ఇబ్బందులు జరుగుతున్నాయనే ఉద్దేశంతో ప్రజల్లో అవేర్నెస్ కల్పించడానికే మరి ప్రోగ్రామ్స్ చేస్తాం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పి వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం. ఈ 3 రోజులు కూడా ఏదైతే ఉన్నదో వాళ్ళకి వాళ్ళ వార్న్ చేస్తాం జరుగుద్ది. మరి 1 తారీఖు నుంచి కూడా ఫైన్ కలెక్ట్ చేయడం, అలాగే డ్రైవింగ్ లైసెన్స్, అలాగే లైసెన్స్ లేకుండా కూడా ఎవరో కూడా ప్రయాణం చేయొద్దు. హెల్మెట్ వల్ల ఉపయోగాన్ని తెలుసుకుని అందరూ కూడా ప్రజలందరూ కూడా అధికారులకు సహకరించాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
అట్లాగే ఈ రహదారి భద్రత వారోత్సవం మాసోత్సవంలో భాగంగా ముఖ్యంగా మేము ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, రవాణా శాఖ తరఫున వాహనం సంబంధించిన కాగితాలన్నీ కరెక్ట్గా పెట్టుకోండి. అలాగే 18 ఇయర్స్ నిండిన వాళ్ళందరూ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి. ఓవర్లోడింగ్ కూడా అంటే అందరికీ తెలుసు మోటార్ సైకిల్ మీద ఇద్దరు వెళ్ళాలని, కానీ చాలామంది ముగ్గురు అట్లా ఎక్కువ వెళ్ళటం చేస్తున్నాము. వాళ్ళకందరికీ రవాణా శాఖ తరఫున, పోలీస్ శాఖ తరఫున పెనాల్టీలు విధిస్తున్నాము. కాబట్టి రహదారి నియమాలను పాటిస్తూ ప్రమాదరహిత జిల్లాగా చేస్తారనేసి ఆశిస్తున్నాము.